Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలండి. కొత్త సంవత్సరంలో మొదటిగా వచ్చిన పండగ అండి. అందరు మీ కుటుంబంతో సంతోషంగా జరుపుకోండి. ఇవాళ నేనైతే నెత్తల తలలతో కారపొడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ మా అమ్మగారు ప్రిపేర్ చేస్తున్నారండి. ఇక్కడ మనం ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఎండుమిర్చి తుంచి వేసుకోవాలండి. సీడ్స్ అన్ని పక్కన తీసి పెట్టాలి. ముందుగా వేయించితే అవి మాడిపోతాయి. ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఒక 4-5 నిమిషాలు వేయించుకుంటే మిరపకాయలన్నీ వేగిపోతాయండి. లాస్ట్లో ఆ గింజలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఒక సపరేట్ గిన్నెలోకి తీసేయాలండి. ఇవి చల్లారే లోపల మనము ముందుగా రొయ్యలు ఎండు నెత్తళ్ళు ఉంటాయి కదండి, తలలు, అవన్నీ తీసేసి శుభ్రం చేసుకోవాలి. అలానే ఎండు నెత్తళ్ళతో పాటు కొంచెం రొయ్యలు కూడా వేస్తుందండి అమ్మ. వీటన్నిటిని ఇసుక లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకున్నవి అదే కడాయిలో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎంత మంట సన్నగా ఉంటే అంత మంచిగా ఫ్రై అవుతాయండి. కారం కూడా అంత కమ్మగా ఉంటుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. అవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను కొంచెం కొబ్బరి అలానే వెల్లుల్లిపాయలు చూసారు కదండి, అవి తీసుకున్నాను. ఇక్కడ ఒక రోట్లో నేను ముందుగా ఫ్రై చేసిన గింజలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం కొంచెం కల్లుప్పు వేసి అవి దంపుకున్న తర్వాత నేను ముందుగా ఫ్రై చేసిన ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నానండి. ఈ ఎండుమిరపకాయలు కూడా బాగా దంచుకోవాలండి మెత్తగా. అన్నంలో కలుపుకున్నప్పుడు బాగా కలిసిపోయేలాగా అనమాట మనం మెత్తగా దంచుకోవాలి. ఇక్కడ నేను అలానే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నానండి. మీరు జీలకర్ర ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా వేయొచ్చండి, మన ఇష్టం అన్నమాట. ఇక్కడ అలానే జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసేసుకొని బాగా దంచుకోవాలి మెత్తగా. ఇక్కడ ఇలా దంచుకున్న దాంట్లో మనం కొబ్బరి కొంచెం కొంచెం వేసుకుంటూ, మొత్తం ఒకేసారి వేయద్దండి, మెదగదనమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. బాగా మెత్తటి పౌడర్ లాగా ఆ కారంలో కలిసిపోవాలన్నమాట ఈ కొబ్బరి అంతా కూడా. ఇలా దంచుకున్న తర్వాత మనం ముందుగా రెబ్బలన్నీ తీసి పెట్టాం కదండి, వెల్లుల్లిపాయ రెబ్బలన్నీ, ఇవి కూడా వేసుకోవాలి. పైన పొట్టేం తీయని అవసరం లేదు, ఇలా వేసుకుంటేనే మంచి రుచి వస్తుందన్నమాట కారపొడికి. ఇలా దంచుకున్న తర్వాత మనము ఈ కారంనంతా బాగా మెత్తగా దంచుకోవాలండి. వెల్లుల్లిపాయలు, కొబ్బరి, మనం వేసిన జీలకర్ర, ఉప్పు అంతా ఈ కారానికి పట్టాలన్నమాట. ఒకసారి మధ్య మధ్యలో మనం చేత్తో ఏమైనా వెల్లుల్లిపాయలు మెదిగాయో లేదని చూసుకోవటానికి ఇలా తీసి చేత్తో ఇలా కలిపినట్టు చేయండి. ఇక్కడ కొంచెం కారపొడి ఎందుకు తీస్తున్నారని మీకు డౌట్ వచ్చుండొచ్చు.
అది మా చిన్న వదినండి, ఆమె నెత్తళ్ళు ఇలాంటివి ఏమి తినదనమాట. అందుకోసమని ఆమె కొంచెం సపరేట్గా తీసి పెట్టుకుంది. నేను మిగతా కారం అంతా తీసి పక్కన పెట్టానండి. ఎందుకంటే ఇది చిన్న రోలు కదా, అన్నీ ఒకేసారి నూరటం కష్టంగా ఉంటుంది. ఇలా మెత్తళ్ళ తలలు రొయ్యలు మొత్తం వేసి మెత్తగా రుబ్బుకున్నానండి. ఇది కూడా ఇలా మంచిగా దంచుకున్న తర్వాత ఈ పొడిని కూడా ఈ కారంలో వేసేయాలి. వేసేసి ఒకసారి చేత్తో మొత్తానికి కలపండి. అప్పుడు కారము, ఈ ఎండు నెత్తళ్ళ తలలు, రొయ్యలు మొత్తం బాగా మిక్స్ అవుతాయి అన్నమాట, కారంతో కలిసిపోతాయి అన్నమాట. ఇలా కలిసిన దాన్ని మళ్ళీ ఒకసారి రోట్లో వేసి మెత్తగా దంచుకోండి. ఇలా దంచుకోవటం వల్ల, కలిపిన దానికంటే కూడా ఇలా దంచుకోవటం వల్ల మంచి రుచి వస్తుందండి. మొత్తం మిక్స్ అవుతుందన్నమాట. కారము, నెత్తళ్ళ తలలు, రొయ్యలు అన్నీ మిక్స్ అయ్యి మంచి రుచిని అయితే ఇస్తాయన్నమాట. ఇలా మొత్తం మంచిగా ఒకసారి అయితే దంచుకోవాలి. రోట్లో దంచుకుంటేనే మంచి రుచి ఉంటుందండి, అమోఘంగా ఉంటుందన్నమాట ఈ టేస్ట్. కొంతమంది నెత్తళ్ళు తినేవాళ్ళు ఇష్టపడరు అనమాట ఆ స్మెల్కి, కానీ ఇది చాలా చాలా మంచిదండి. బాలింతలకి, డెలివరీ అయిన వాళ్ళకి పాలు పట్టడానికి ఇది పెడతారనమాట. రొయ్యల కారపొడి చాలా మంచిదండి. చాలా మంచి ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ అనమాట, సీ ఫుడ్. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అదే రోట్లో అమ్మ కొంచెం వేడి వేడి అన్నం వేసి కలుపుతుందండి. పాతకాలంలో ఇంతే కదండి, రోట్లో వేసుకొని తింటే ఆ కారంతో చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఎండు నెత్తళ్ళ తలలతో చేసే కారపొడి చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడు మా అమ్మ, మా నానమ్మ చాలా ఇష్టంగా చేసి పెట్టేవాళ్ళు మాకు. మేము కూడా అంతే ఇష్టంగా తినేవాళ్ళం అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.